నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. నీకు మిత్రులెవరు తెలుపు, నిక్కముగ నీ మదిని నిలుపు. నీకు మిత్రులెవరు తెలుపు, నిక్కముగ నీ మదిని నిలుపు. బుక్క బోరల పడ్డనప్పుడు ఆనాటి జీవ కక్క సంబులు కట్టి పెడదూరు. బొక్క బోరల పడ్డనప్పుడు ఆనాటి జీవ కక్క సంబులు కట్టి పెడదూరు. అన్నదమ్ములంట మురిసేవు, కొన్నాళ్ళ వరకు కన్న తల్లిని కవ్వలించేవు. అన్నదమ్ములంట మురిసేవు, కొన్నాళ్ళ వరకు కన్న తల్లిని కవ్వలించేవు. అన్నదమ్ములు కన్న సుతులు కొన్ని దినములు భ్రాంతియే కని, అన్నదమ్ములు కన్న సుతులు కొన్ని దినములు భ్రాంతియే కని, ఉన్న భావనము తెలుసుకొని చిన్నగా దరి చేరెదావు. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. ధనము ఉంటేనే ఎంట నుందూరు, ఆనాటి జీవ అన్న మాటకు ఒప్పుకుందూరు. ధనము ఉంటేనే ఎంట నుందూరు, ఆనాటి జీవ అన్న మాటకు ఒప్పుకొందూరు. తనకు ధనము దూరమైతే తనయులెవ్వరు కలియకుందురు. తనకు ధనము దూరమైతే తనయులెవ్వరు కలియకుందురు. తనకు తానే తల్లడిల్లి తరలిపోయేది నిశ్చయంబు. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. ఆత్మ ఎల్లి పోయేటప్పుడు ఆనాటి జీవ ఆత్ములెవ్వరు ఎట్టుచుందూరు. ఆత్మ ఎల్లి పోయేటప్పుడు ఆనాటి జీవ ఆత్ములెవ్వరు ఎట్టుచుందూరు. ఆత్మరాయుని కానలేకను అంతగలరని పంతమాడెదవు. ఆత్మరాయుని కానలేకను అంతగలరని పంతమాడెదవు. కొంతకాలము గడిపి కాలము చింతలో పడవదిలదావు. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. నీకు మిత్రులెవరు తెలుపావే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే.
ఘనముగా గట్టయ్య దాసుని మనముగా ఈ తత్వమెరిగి, ఘనముగా గట్టయ్య దాసుని మనముగా ఈ తత్వమెరిగి, మానక శ్రీరామ చరణం నేమముతో తెలిపెదాను. నీకు మిత్రులెవరు తెలుపవే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే. నీకు మిత్రులెవరు తెలుపవే, ఆనాటి జీవాలోకమందున వెతికి చూడవే.
జై శ్రీరామ్.